వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది. Welcome to ARK Telugu news. 2024 Lok Sabha ఎన్నికలు జూన్ 1 తేదీన 7వ విడత ఎన్నికలు మరియు ఆఖరి విడత ఎన్నికలు ఇవే అన్నమాట. దీనిలో ఈ 7వ విడత ఎన్నికల్లో 57 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 57 లోక్సభ నియోజకవర్గాలకి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. దీనిలో పంజాబ్ అలాగే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో మొత్తం లోక్సభ స్థానాలు అన్నిటికీ కూడా ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆఖరి విడతల ఎన్నికలలో బీహార్లోని 8 సీట్లు, చండీగఢ్లోని 1 సీటు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని 4 సీట్లు, జార్ఖండ్ రాష్ట్రంలోని 3 సీట్లు, ఒడిశా రాష్ట్రంలోని 6 సీట్లు, పంజాబ్ రాష్ట్రంలోని 13 లోక్సభ స్థానాలకి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని 13 లోక్సభ స్థానాలకి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని 9 లోక్సభ స్థానాలకి 1వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ 7వ విడత మరియు ఆఖరి విడత ఎన్నికలలో తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోయే అభ్యర్థులు, ముఖ్యమైన అభ్యర్థులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని ఒకసారి చూద్దాం. మన దేశ ప్రధాని వారణాసి నుండి నరేంద్ర modi గారు బీజేపీ తరఫున పోటీలో ఉన్నారు. ఈయనకి ప్రత్యర్థి కాంగ్రెస్ నేత అజయ్ రాయ్ అనే అతను పోటీ పడుతున్నాడు ఈయనతోటి. ఇది జూన్ 1వ తారీఖున జరుగుతుంది. అలాగే ఉత్తరప్రదేశ్లోనే మరొక నియోజకవర్గం గజియాపూర్ నుండి అఫ్జల్ అన్సారీ సమాజ్వాదీ పార్టీ నుంచి పరాస్నాథ్ రాయ్ బీజేపీ పార్టీతో పోటీ పడుతున్నారు.
బీహార్ రాష్ట్రంలోని పాట్నా సాహిబ్ నుండి రవిశంకర్ ప్రసాద్ బీజేపీ నుండి ఈయన పోటీలో ఉన్నాడు. కాంగ్రా నియోజకవర్గం నుండి ఆనంద్ శర్మ కాంగ్రెస్ నుండి పోటీలో ఉన్నారు. మండి నియోజకవర్గం నుండి కంగనా రనౌత్ బాలీవుడ్ హీరోయిన్ బీజేపీ నుండి పోటీలో ఉన్నారు. పాటియాలా నుండి ప్రణీత్ కౌర్ బీజేపీ నుండి పోటీలో ఉన్నారు. డైమండ్ హార్బర్ నుండి పశ్చిమ బెంగాల్లోని డైమండ్ హార్బర్ నుండి అభిషేక్ బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ తరపు నుండి పోటీలో ఉన్నారు. డుమ్కా నియోజకవర్గం నుండి సీతా సోరెన్ బీజేపీ తరపున పోటీలో ఉన్నారు. చండీగఢ్లోని మనీష్ తివారీ కాంగ్రెస్ తరపున పోటీలో ఉన్న ప్రముఖులు. ఈ 1వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఎన్నికల పోలింగ్ అవుతుంది. తర్వాత ఎగ్జిట్ పోల్స్ 6, 7 టయానికల్లా ఎగ్జిట్ పోల్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్లోనే ఎగ్జిట్ పోల్స్ని వీక్షించగలరు వీక్షకులందరూ. Thank you.